VS369TV news కి స్వాగతం.
ఎంపీ, కర్నూలు మాజీ ఎంపీ బుట్టా రేణుక గారికి, డిసిసిబి పెద్దలకు, సూచన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా కుటుంబ సభ్యులైన నా నియోజకవర్గ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నా శ్రీశైలం నియోజకవర్గ ప్రజలకు నాకు అనుబంధం ఎలాంటిదంటే, బీపీ ద్వారా 769 కోట్లు, నాన్ బీపీ ద్వారా 286 కోట్లు, మొత్తం 1085 కోట్లు, మొత్తం అన్ని కులాలు కలిపి 1307 కోట్లు కేటాయించిన ఘనత మన జగన్, ఘనత మన ముఖ్యమంత్రి గారిది. బాబు, మైక్ బంద్ ఏం పెడుతున్నా?
ఎమ్మెల్యే గారి పక్కనే ఉన్నాయి.
ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారి. ఎస్సీ ఎస్టీలకు 60% మనకు రిజర్వేషన్లు కల్పించడం మాట వాస్తవమే కాదని అడుగుతా ఉన్నా. జగనన్న ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా డిపిటి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి వాటిలో 1,65,000 ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారిది. రాష్ట్రం ఎన్ని కష్టాల్లో ఉన్నా, ఎన్ని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా, కరోనా లాంటి రక్కసి వెంటబడి తరిమినా మొక్కవోని ధైర్యంతో ఈ రాష్ట్రాన్ని కాపాడిన ఎవరైనా ముఖ్యమంత్రి ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పక తప్పదని కూడా తెలియజేస్తా ఉన్నా. సమాజంలోని అట్టడుగు వర్గాలను నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీని హక్కున చేర్చుకున్న ముఖ్యమంత్రి గారు ఎవరైనా ఉన్నారంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పక తప్పదు. ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు కల్పించాలి మన పార్టీ విధానం. ఒక్క మాటలో చెప్పాలంటే బాబు నాయుడు అభివృద్ధి ప్లస్ సంక్షేమం కలిపితే జగనన్న. శిల్ప అంటే సేవ, శిల్ప అంటే అభివృద్ధి, శిల్ప అంటే రైతన్నల నేస్తం, శిల్ప అంటే మాట తిప్పని మడమ తిప్పని నాయకుడు అని కూడా తెలియజేస్తా ఉన్నాను.
కేబినెట్లో 25 మంత్రులు ఉంటే 14 మంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ వర్గాల వారి. అంటే దాదాపు 56% ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అవకాశం కల్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా ఐదు మంది డిప్యూటీ సీఎంలు ఉంటే నలుగురు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన వారే. అదేవిధంగా ఒక్కసారి కూడా ఎమ్మెల్యేగా గెలవనటువంటి వ్యక్తులు ఉన్నారు. ఒకటి పవన్ కళ్యాణ్ తుప్పు.